నా పే- నా పేరు రెడ్డి శేఖర. మా అన్నమయ్య జిల్లా, మేడిగుత్తి పంచాయతీ, పసలవండ్లపల్లి. ఇంతకుముందు రెండు మూడు ఎకరాలు డ్రిప్ లేకుండా వ్యవసాయం చేస్తాను. అప్పుడు కూలీలు అవి అంతా ఎక్కువ అవుతున్నాయి, పెట్టుబడులు ఎక్కువ. ఇప్పుడు ఈ డ్రిప్ వచ్చిన దానివల్ల కూలీలు తగ్గినారు, పంట కానీ దిగుబడి బాగా వస్తుంది. ఏపీఎంఐ డ్రిప్ ద్వారా మెయింటెనెన్స్ బాగుంది. డ్రిప్ నైంటీ పర్సెంట్ ఇస్తున్నారు. ఆ డ్రిప్ దానివల్ల పంట బాగా గిట్టుబాటు ధర బాగా వస్తుంది, పంట దిగుబడి బాగా వస్తుంది. ఇంతకుముందు టమాటా, ఆ, కూరగాయలు వేసినప్పుడు ఇప్పుడు పంట బాగా లాస్ ఉంది. ఈ డ్రిప్ నైంటీ పర్సెంట్ డ్రిప్ దానివల్ల లేబర్ అది కూలీలు కానీ తగ్గినారు, పంట బాగా వస్తుంది. ఈ బంతిపూలు మూడు ఎకరాలు వేసాను, బాగుంది. ఒక్కలు ఇది సీడు ఎకరాకి వచ్చేసి రెండు నుంచి మూడు టన్నులు దిగుబడి వచ్చింది. ఆ, పండగలప్పుడు బాగానే రేటు పోయింది. ఇప్పుడు కొద్దిగా రేటు తగ్గింది. ఎకరాలకు ఆ, తొమ్మిది టన్నులు పూలు వచ్చినాయి. ఇంకా పంట ఉంది, ఆ, ఇంకా అమౌంట్ బాగానే వస్తుంది.
వస్తా.
అరవై వేలు దాకా పోయింది.
ఇప్పుడు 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 చెప్పు.
ఉమ్. అయితే టన్ను ఒక అరవై వేలు పోయింది. ఆ, మంచి దిగుబడి, మంచి పెట్టుబడి బాగానే వచ్చింది.
నీకు రాదా?
ఉమ్, ఆదాయం బాగానే వచ్చింది.